నమస్తే, welcome to V V B nine news. పదేళ్ల పాలనను గాలికి వదిలేశారు. ఫామ్ హౌస్ లో పడుకుని ప్రేలాపనలు చేస్తున్నారు. భట్టి విక్రమార్క. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వైద్య రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది. పదేళ్లలో ఆ ప్రభుత్వం కేవలం ఐదు వేల తొమ్మిది వందల యాభై కోట్లు ఖర్చు చేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క ఏడాదిలోనే పదకొండు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లు ఖర్చు చేసింది. గత ప్రభుత్వం పెట్టిన ఆరోగ్యశ్రీ పెండింగ్ బిల్లులను మేం క్లియర్ చేస్తున్నాము అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు.
రెడ్డి గారి నాయకత్వంలో ఈ క్యాబినెట్ ఆలోచన చేసి ఈ ఒక్క సంవత్సరానికే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదకొండు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలని ఒక్క సంవత్సరంలోనే వైద్య శాఖకి మనం ఖర్చు పెట్టాం. నిజంగా మీకు రాష్ట్ర ప్రజల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా మీరు వైద్య శాఖకు సంబంధించి ఈ రకంగా గాలికి వదిలేసేవాళ్ళు కాదు. మీరు గాలికి వదిలేయబట్టే పేదలకు ఉపయోగపడేటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీని గాలికి వదిలేస్తే, బిల్లులు మీరు ఇవ్వకపోతే, పెండింగ్ పెట్టి పోతే మేము ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలకి ప్రతి ఆరోగ్యశ్రీ కుటుంబం పొందేటువంటి వాళ్ళందరికీ పది లక్షలు చేసుకునేటట్టుగా వైద్యం చేయించుకోవడానికి అవకాశం కలిగించాం. దాదాపు తొంభై లక్షల కుటుంబాలు ఈరోజు రాష్ట్రంలో తొంభై లక్షల కుటుంబాలు, ఇక్కడ ఉన్నటువంటి ఒక కోటి పదిహేను లక్షల కుటుంబాల్లో తొంభై లక్షల కుటుంబాలు ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలతో లబ్ధి పొందేటట్టుగా ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం చేసిందని చెప్పడానికి కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాం. పేదలందరి కోసం సంక్షేమాన్ని ముందుకు తీసుకొని పోవాలనేటువంటి ఆలోచనతో దాదాపు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్లను కూడా ఈ సంవత్సరమే శాంక్షన్ చేసి ముందుకు పోతా ఉన్నాం. పది సంవత్సరాలు డబల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి ఒక్కళ్ళకు కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకపోతే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లకు తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్లని ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో మొదటి సంవత్సరం ఈ సంవత్సరంలోనే ఈరోజు మనం శాంక్షన్ చేసి ముందుకు పోయేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతున్నాం. ఇది సంక్షేమం అంటే పేదల కోసం ఆలోచన చేసేటువంటి విధానం అంటే. ఈరోజు రాష్ట్రంలో ఓడిపోయి ఇళ్లల్లో పడుకొని, లేకపోతే ఫామ్ హౌస్లో పడుకొని, లేకపోతే ఇంకెక్కడో విలాసవంతమైన జీవితం గడుపుతున్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకత్వం బయటకు వచ్చి అడ్డగోలుగా ప్రేలాపనలు పేలుతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఏమి చేయలేదు, వైఫల్యం చెందిందంటే నేను అడుగుతా ఉన్నాను సూటిగా, పది సంవత్సరాల కాలంలో మీరు ఎప్పుడైనా ఈ రాష్ట్రంలో ఉన్నట్టు నిరుద్యోగ యువతి యువకుల కోసం ఆలోచన చేశారా?
వాళ్ళ ఉద్యోగాల గురించి ఆలోచన చేశారా? మేము రాష్ట్ర ప్రభుత్వంగా ఉన్నటువంటి ఉద్యోగాలు యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చాం. ఇంకా ఒక ముప్పై వేల ఉద్యోగాలు ప్రాసెస్లో ఉన్నాయి. అవి కాకుండా తొమ్మిది వేల కోట్ల రూపాయలతో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పేరు మీద రాజీవ్ యువ వికాసం అని తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. పది సంవత్సరాల్లో నభూతో నభవిష్యత్ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా నిరుద్యోగ యువతి యువత కోసం తొమ్మిది వేల కోట్ల రూపాయలతో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ మొదలుపెట్టింది లేదు. ఈ రోజు మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం తొమ్మిది వేల కోట్లతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతుంది.